ఆంధ్రప్రదేశ్లో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ద్వితీయ, తృతీయ శ్రేణి టౌన్లలో పాకాల టౌన్ ఒకటి. చంద్రగిరి నియోజకవర్గంలోని పాకాల అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుంది. పాకాల మండల కేంద్రం కావడం, తిరుపతి బెంగళూరుని కలిపే NH 140కి ఆనుకుని ఉండటం వలన రోడ్డు రవాణా అద్భుతంగా ఉంటుంది. సౌత్ లోని ప్రధాన రైల్వే జంక్షన్ కలిపే రైల్వే జంక్షన్ కూడా పాకాలలో ఉండడం వలన రైల్వే ట్రాన్స్పోర్ట్ అందరికీ అందుబాటులో ఉంటుంది. భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రాలైనటువంటి తిరుపతి, కాణిపాకంకి అతి సమీపంలో ఉండటం కూడా పాకాల ప్రత్యేకత. వాటికి వీటికి దగ్గరగా ఉండటం అటుంచి పాకాలలో ఒకసారి అడుగు పెడితే ప్రకృతిలోని అందాల అనుభూతి వేరే లెవెల్లో ఉంటుంది. చుట్టూ అందమైన కొండలు, ఎటు చూసినా మామిడి తోటలు, పచ్చని పంట పొలాలు. ఇలాంటి ప్రదేశానికి ఒకసారి వస్తే ఎవరికైనా సరే ఇక్కడ మనకు కూడా ఒక ఇల్లు ఉంటే బాగున్ను అని అనిపించడంలో అతిశయోక్తి లేదు. వరల్డ్ ఫేమస్ మ్యాంగో మార్కెట్ ఉన్న దామర్ల చెరువు పాకాలకి కూతవేటు దూరంలోనే ఉంటుంది. ఆల్రెడీ అనేక ఫుడ్ ఇండస్ట్రీస్, హెరిటేజ్, అమర్ రాజా లాంటి అనేక పరిశ్రమల ద్వారా వేల మంది ఉపాధి పొందుతున్నారు. వీటికి తోడు ఇప్పుడు పాకాలలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపి ఉంది. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు జరిగితే వేల మందికి ఉపాధి లభిస్తుంది. దానికి అనుబంధంగా అనేక పరిశ్రమలు రావడం వలన పాకాల స్వరూపం అభివృద్ధి బాటలో అందనంత ఎత్తుకి చేరుతుంది. పాకాలకి ఆనుకొని 30 ఎకరాల విస్తీర్ణంలో నేషనల్ హైవే ఫేసింగ్ లో చుట్టూ కొండలు, పచ్చని వాతావరణంలో తుడా అప్రూవల్ తో 40 అడుగుల సీసీ రోడ్లు, drainage, current, compound wall, loan approval, free maintenance, 100% vastu, ఇలా అనేక ఫెసిలిటీస్ తో మా వెంచర్ రెడీ అవుతుంది. వెంచర్ బ్రోచర్ రిలీజ్ చేసిన 10 నుండి 15 రోజుల్లోనే ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ బిట్లు పక్కాగా బుక్ అవుతాయి. ఇంత పక్కాగా చెప్పడానికి కారణం మా సంస్థ గత కొన్ని సంవత్సరాలుగా వేసిన అన్ని వెంచర్లలో ఇదే పరిస్థితి. దీనికి ప్రధాన కారణం అందరికీ ఒకటే రేట్లు, అనగా ఎంఆర్పి సిస్టంతో ప్లాట్స్ అమ్మడం, అన్ని ఫెసిలిటీస్ అప్రూవల్ తో పాటు లోన్ సౌకర్యం కలిగేటట్టు చూడటం, లీగల్ ఒపీనియన్, డాక్యుమెంట్స్ పక్కాగా ఉండేటట్టు చేయడం వలన గతంలో మా వెంచర్లో ప్లాట్స్ తీసుకున్న వాళ్ళు మళ్లీ తీసుకోవడం లేదా వారికి సంబంధించిన వారికి రిఫరెన్స్ ఇవ్వడమే. పాతవారు ఇంతలా మా సంస్థకు కనెక్ట్ అవడానికి ప్రధాన కారణం వెంచర్ డెవలప్మెంట్ లో మా కమిట్మెంట్ ఒక కారణమైతే, వన్స్ ప్లాట్ బుక్ చేసుకున్న తర్వాత సంస్థ కస్టమర్ కి ఇచ్చే benefits and offers: free site visit, plot book చేసుకుంటే 10% నుంచి 100% బుకింగ్ అమౌంట్ బ్యాక్ వచ్చే లక్కీ డిప్, పూర్తి అమౌంట్ కడితే registration free.
Number 95, flat number 95, 95. Sir super. 1,00,000 లక్ష కాదు సార్, మేడం టెన్షన్ పడుతున్నారు. మేడం, మీరేం టెన్షన్ పడద్దు. మీరు చెప్పింది చెప్పినట్టు వచ్చింది madam. Thank you.
Congrats madam, congrats madam.
ఇలా ఎన్నో ఆఫర్స్ మా సంస్థకు మాత్రమే సొంతమైన ఆఫర్స్. ఈ వెంచర్లో ఇన్వెస్ట్ చేస్తే అతి త్వరలోనే మీ ఇన్వెస్ట్మెంట్ డబల్ అవడం పక్కా. ఇల్లు కట్టుకోవాలి అన్నా కట్టుకొని ఉండవచ్చు. ఇప్పుడు పాకాల టౌన్ లో రేట్లు ఒకసారి చూసుకొని, పాకాల సమీపంలోని ఇతర వెంచర్లలో రేట్లు, డెవలప్మెంట్ చూసుకొని, మా వెంచర్లో ప్లాట్ నచ్చితేనే బుక్ చేసుకోండి.